హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చి జీలకర్ర రైస్. ఇది లంచ్ బాక్స్లోకి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీనికి కాంబినేషన్గా దాల్ తడక కూడా చేసుకుంటే బాగుంటుంది. ముందుగా ఒక కప్పు కందిపప్పుని వాష్ చేసుకుని కుక్కర్లో వేసుకోవాలండి. తర్వాత తగినన్ని వాటర్ వేసుకుని దీనిలో పసుపు కూడా యాడ్ చేసుకుందాము. పసుపు కొంచెం నూనె వేసి ముద్దపప్పులాగా మెత్తగా అయ్యేంత వరకు మనం ఉడకబెట్టుకోవాలండి. కుక్కర్ పెట్టుకుని ఉడకబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇది చాలా కాంబినేషన్ బాగుంటుందండి జీలకర్ర జీలకర్ర రైస్కి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెని అయితే పెట్టుకోవాలి. దేనిలో అయితే మనము జీలకర్ర రైస్ చేస్తున్నామో ఆ గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత జీలకర్ర అనేది వేసుకుని రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక ఇలాచి ఆకు వేసుకుని తర్వాత పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా దీనిలో వేసి వేపుకోవాలండి. దీనిలో ఎక్కువ మసాలాలు ఏం పట్టవు. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే ఓన్లీ జీలకర్ర వేసి ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకుని చేసుకోవచ్చు. నేను అందుకే ఒక్కొక్కటి వేసాను. నేను ఒక గ్లాసు నర బియ్యానికి చేస్తున్నాను ఈ జీలకర్ర రైస్ అనేది. తర్వాత ఇది వేగిన తర్వాత ఒక స్పూను సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకుందాము. ఇది కూడా మొత్తం వేగేంత వరకు కలిసేంత వరకు తిప్పుకుని ఈ విధంగా మగ్గబెట్టుకోవాలండి. మగ్గబెట్టుకున్న తర్వాత ముందుగానే నేను నానబెట్టిన బాస్మతి రైస్ని వేసుకుంటున్నాను. గ్లాసున్నర వేసుకున్నానండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. ఇలా వేగిన తర్వాత వాటర్ వేసుకోవడమేనండి. ఒక గ్లాసున్నరకి నేను మూడు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. నేను రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి బాస్మతి రైస్ అనేది యూజ్ చేశాను. మీకు మామూలు రైస్ కూడా యూజ్ చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న వాటితో. మీకు చూపించడం కోసం నేను బాస్మతి రైస్ వాడాను. తర్వాత మనం పప్పులోకి మనం తాలింపు అనేది వేసు వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం పెట్టుకున్న పోపు దినుసుల్ని దీనిలో ఒక్కొక్కటి వేసుకుందాము. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, దంచి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా మనం పక్కన పెట్టుకుని వేసుకుందామండి. ఈ విధంగా మొత్తం వేగేంత వరకు వేపుకొని తర్వాత మనం దీనిలో ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుందాము. మొత్తం రెడ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం వేపుకున్న తర్వాత కరివేపాకు అనేది కూడా మనం యాడ్ చేసుకుందాము. ఇది పిల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేను ఎప్పుడైనా సాటర్డే అనేది చేస్తాను. కృతిక్కి హాఫ్ డే ఉంటుంది కాబట్టి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం వేగిన తర్వాత మనం కరివేపాకు అనేది వేసుకుందామండి. అది కూడా వేగిన తర్వాత కొంచెం ఇంగువ యాడ్ చేసుకుందాము. తర్వాత దీన్ని మనం పప్పులో వేసుకోవడమేనండి. తాలింపు అనేది రెడీ అయ్యింది. ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న పప్పులో వేసుకోవడమేనండి. పప్పులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఆ పోపు కూడా దానిలో వేసేసుకుని మనం సర్వ్ చేసుకోవడమే. దాల్ తడక అనేది మనకి ప్రిపేర్ అయిపోయింది. దీని కాంబినేషను చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఈ కాంబినేషన్ అనేది మా హస్బెండ్ చెప్పారండి, ఆయన రెస్టారెంట్లో వర్క్ చేసినప్పుడు ఈ రెసిపీ కూడా ఆయనే చెప్పారు నాకు. చెప్పిన ప్రాసెస్లోనే చేశాను. ఇంకా అప్పటి నుండి నిర్వాణ్ బాగా ఇష్టంగా తింటాడు. ఈ విధంగా ఇది అయిపోయే లోపల మనకి రైస్ కూడా కుక్ అయిపోయింది. చూస్తున్నారుగా, ఈ విధంగా రైస్ అనేది అయిపోయింది. వాటర్ ఉన్నాయా లేదా చూసుకుని మనం రైస్ని సర్వ్ చేసుకోవడమే. జీలకర్ర రైస్ విత్ దాల్ తడక అనేది రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు మస్ట్ షుడ్గా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవ్వండి. Thank you అండి.